ఏఐకి ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషనల్ సిస్టమ్కి అంటే ఎట్లా ఎటువంటి డిఫరెన్స్ అన్నది ఉంది సార్?
<laughs> యా యా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది, నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను, AI అనేది బయట నుంచి వేరే గ్రహం నుంచి ఊడిపడినటువంటిది కాదు.
ఏ విధంగా కంపేర్ చేస్తారు? హ్మ్.
It's a combination of mathematics, psychology, neuro science అండి.
ఓకే.
సో మ్యాథమెటిక్స్ని ఉన్నటువంటి దాన్ని అప్లై చేసి, లీనియర్ ఆల్జీబ్రా కానివ్వండి, మ్యాట్రిసెస్ కానివ్వండి, ప్రాబబిలిటీ కానివ్వండి, స్టాటిస్టిక్స్ కానివ్వండి, వీటిని అప్లై చేసి దీనికి సైకాలజీ సైకాలజీ హెల్ప్ తీసుకుని, అంటే అవతల వాళ్ళు ఇప్పుడు సపోజు మీరు ఒక యూట్యూబ్ చూస్తున్నారనుకోండి, షార్ట్ చూస్తూ ఉన్నారు, మీ సైకాలజీ మీదే ప్రభావం చూపుతున్నాం.
హ్మ్.
మార్కెటింగ్ మీ సైకాలజీని అర్థం చేసుకునే మనం ట్రాప్లో తీసుకువెళ్తూ ఉంది. సో దీన్ని వీటన్నిటిని డిజైన్ చేయడానికి న్యూరో సైన్స్ ఏదైతే ఉందో దాన్ని హెల్ప్ తీసుకుని డిజైన్ చేసినటువంటిది. ఈ మూడు దానికి బేస్ అని చెప్పొచ్చండి.
హ్మ్.
నేను అందుకే AI అనేటువంటిది బయట నుంచిది కాదు. సో AI అనేటువంటి ఒక టెక్నాలజీ ఏదైతే ఉందో ఇది రోజు మన నుంచి నేర్చుకుంటుంది. నేను ఇందాక చెప్పాను చూసారా, MachineLearning అన్నాను, డీప్ లెర్నింగ్ అన్నా.
కరెక్ట్. అవును.
మీరు చూసే ప్రతి యూట్యూబ్ షార్ట్, మీరు చూసే మెటా యాడ్, మీరు ఏ యాక్టివిటీ అయినా చేయండి, గూగుల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే
హ్మ్. కరెక్టే. మనం ఏదైనా ఒకటి సెర్చ్ చేసామంటే దాని రిలేటెడ్‌గానే మనకి ఆహ్, డిఫరెంట్ యాప్స్‌లో మనకి అదే రిపీటెడ్‌గా కనిపిస్తూ ఉంటుంది.
అదే రిపీట్ అవుతుంది. అంటే మీ నుంచి అది నేర్చుకుంటుంది. మరి దాని నుంచి మనం నేర్చుకుంటున్నామా?
హ్మ్.
ఇది క్వశ్చన్ పేరెంట్స్కి, పిల్లలకి.
ఆ! ఓకే.
సో అంతేకాకుండా ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా మ్యాథమెటిక్స్ బేస్, అందుకే ఇది ఎక్కడి నుంచో కాదండి. ఈ పిల్లల్ని ఏమిటంటే ఆ ఏఐని కన్జ్యూమర్ చేస్తారా, ఏఐని ఉపయోగించి న్యూ టెక్నాలజీని డిజైన్ చేసేటట్టుగా తయారు చేస్తామా? This is the question అండి.
హ్మ్.